హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala LV vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో చూసిన వాళ్ళు లైక్ అయితే ఇవ్వటం మర్చిపోకండి. మీరు లైక్ ఇచ్చిన దానివల్ల నా వీడియో అయితే కొంచెం ముందుకైతే వెళ్తుందన్నమాట. కొంచెం సపోర్ట్ చేయండి పిల్లల కోసం ప్లీజ్ అండి. ఇక్కడ ఏంటంటే ఇది ఆల్మోస్ట్ ఆల్ మండే నుంచి అనమాట. మండే కదండి, సండే నుంచి లాగ్ అండి. ఇంకా నేనేంటంటే మధ్య మధ్యలో ప్రతిరోజు కొంచెం కొంచెం తీస్తున్నాను. కొంచెం ఏంటంటే ఈ మార్చ్ మంత్ నాకు కొంచెం ఏమంటారు బిజీ అనమాట. బిజీ అయిపోయిందండి నాకు, ఎందుకంటే కొన్ని స్ట్రగుల్స్ ఉన్నాయి. ఇంకా అవన్నీ తీరలేక ఈ టైం అయితే పట్టిందనమాట. ఇంకా దానివల్ల నేను డైలీ కూడా లాగ్ కూడా తీయలేకపోతున్నాను. ఇక్కడ ఏంటంటే ఇది సండే అనమాట, పోయిన సండే అండి. నేను నెల్లూరుకి అయితే వెళ్ళాను అనమాట. ఇంకా వెళ్ళి ఇంకా ఇదిగో వేరే పని, చిన్న పని ఉంటే ఆ పని చూసుకొని ఇంకా ఇలాగ ఆ పని మీద అయితే వచ్చానమాట. వచ్చేటప్పటికి ఇక్కడ పొట్టి శ్రీరాములు విగ్రహం ఉంది కదండి, అక్కడైతే ఏదో ఆవిష్కరణ ఏదో సంథింగ్ ఏదో చేస్తున్నారనమాట వాళ్ళు. ఎండ చూసారా ఎలా ఉందంటే బీభత్సంగా ఉందండి. అసలు రోడ్ల మీద అయితే ఒక మనిషి లేరనమాట. అంటే ఎండ అంత భయంకరంగా ఉందన్నమాట. ఇంకా అలాగనమాట. ఇంకా మేమైతే ఇలాగ పని మీద అయితే వెళ్ళామా. ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ అయితే నేనేమో ఇంకా పిల్లల కోసం ఏంటంటే ఏమన్నా స్నాక్స్ అలాగా తీసుకుందాంలే అని చెప్పనేసి, ఎండ ఎలా ఉందంటే అంత ఘోరంగా ఉందన్నమాట ఎండ అయితే. అసలు చూసారా జనాలు కూడా అంతగా బయట కూడా కనిపించట్లేదండి. ఇదంతా నెల్లూరు అనమాట. నెల్లూరు అంతా కవర్ చేశాను నేనైతే. ఇంకా ఆటోలో అలాగా బస్ కోసం అయితే వెళ్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడ ఏమంటే వెళ్ళే దారిలో పిల్లలకేమో కేక్ తీసుకుందాంలే అని చెప్పని ఇక్కడ చూసారా రోడ్డు దాటాలంటే ఎంత ట్రాఫిక్ ఉందో. ఇంకా ఇక్కడైతే ఆగానమాట. ఇంకా కేక్స్ కార్నర్ ఉంది, ఇక్కడైతే బాగుంటుంది అనమాట, ఫ్రెష్ గా ఉంటాయండి కేక్ కూడా. ఇంకా అలాగా రోడ్డు దాటుదాం ఇలా నుంచొని ఉంటే ఇంకా చూసారా ఎంత ఇదిగా వెళ్తున్నాయి అంటే, ఇంకా సిటీ అంటే ఇంకా అలాగే ఉంటుంది కదా. ఇంకా ఇక్కడికి వచ్చి పిల్లలకైతే ఇంకా ఈ స్నాక్స్ అవి తీసుకున్నాను అనమాట. కేక్స్ అవి అడిగారు పిల్లలు, ఇంకా వాళ్ళ కోసం అయితే ఇలా తీసుకున్నాను. ఇంతకు ముందు అయితే అక్క వాళ్ళ ఇంటికి అలా వచ్చినప్పుడు తీసుకునేదాన్ని, కానీ ఇప్పుడు ఈ మధ్య అయితే నేను నెల్లూరు కూడా రావట్లేదు అనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే ఇద్దండి ఇక్కడ కేక్స్ అవన్నీ తీసుకున్నాను పిల్లల కోసం అని చెప్పని తీసుకొని ఇంక బస్ స్టాప్కి వెళ్తున్నానండి. ఆర్టీసీ బస్ స్టాండ్ ఉంటుంది కదా, ఆర్టీసీ బస్ స్టాండ్కి అయితే వెళ్తాను. ఇదంతా విఆర్సి సెంటర్ అనమాట. ఇక్కడ ఎప్పుడు బొమ్మలు పెట్టు ఉంటారండి, సండే కదా. ఇంకా చర్చి ఉంది కదా, ఇంకా ఆ చర్చి దగ్గర కొంచెం ట్రాఫిక్ అనమాట. ఎందుకంటే ఇంకా అక్కడ అప్పుడే ప్రేయర్స్ అయిపోతాయి. ఇంకా అలాగా వాళ్ళు అటు ఇటు వెళ్ళటము అలా అనమాట. వాళ్ళ బండ్లు కూడా అక్కడ ఆగుంటాయి కదా. ఇంకా అలాగే ఇక్కడైతే కొంచెం ఇలా అనమాట. దీని ఆపోజిట్ లో శుభమస్తు కూడా ఉంటుందన్నమాట. ఇంకా చర్చి నుంచి వెళ్ళే వాళ్ళు అంతా ఉంటుంది కదండి. నేను పని చూసుకుని మళ్ళా రిటర్న్ అయ్యేటప్పటికి ఆ టైం అయితే 1 అయ్యిందనమాట. ఇంకా సరే అని చెప్పి బస్ స్టాండ్కి అయితే వెళ్ళానండి. ఇంకా బస్ స్టాండ్కి వెళ్ళిన వెంటనే అయితే బస్సు అయితే ఉంది.
అది కాకుండా నేనైతే ఆర్టీసీ బస్ ఎక్కి ఆల్మోస్ట్ వాళ్ళు ఎప్పుడు ట్రైన్ జర్నీ చేస్తానన్నమాట. చాలా సంవత్సరం అవుతుంది. ఇంకా అందువల్ల ఏంటంటే ట్రైన్ ఛార్జెస్ కూడా అంటే చాలా అంటే చాలా పెంచేశారండి. ఇంకా ఇది వచ్చి కూరగాయల మార్కెట్ అన్నమాట. ఇంకా వెళ్తూనే ఉంది. కూరగాయల మార్కెట్ దగ్గర చూసారా జనాలు ఎప్పుడు ఉంటారండి. ఇంక ఇక్కడ ఫ్రూట్స్ అని పూలని అన్నీ ఉంటాయన్నమాట ఈ నెల్లూరులో. ఇంకా ఇద్దండి ఇక్కడ కూడా అంత అంత జనాలు లేరు. ఇంకా ఈవినింగ్ అయితే, ఇంకా సండే కదా, వీకెండ్ కదా, ఈవినింగ్ అయితే కొంచెం వస్తారేమో జనాలు. కానీ ఈ టైంలో ఆఫ్టర్నూన్ టైంలో అయితే అసలు లేరనమాట అంతగా. ఇంకా నేనేమంటే ఇంకా ఫుడ్ కూడా ఏం తినలేదండి. ఇంకా శాండ్విచ్ తీసుకున్నాను ఆ కేక్ షాప్లోనే, కేక్ కార్నర్లోనే. ఇంకా శాండ్విచ్ తీసుకొని ఇంకా వాటర్ అవన్నీ తాగేసేసి ఇంకా బస్సులో అయితే నేను సరేలే ఇంకా బస్ ఎక్కిన తర్వాత తిందాంలే అని చెప్పి పార్సల్ అయితే తీసుకున్నాను అనమాట. 2 శాండ్విచెస్ తీసుకున్నానండి. ఇంకా తీసుకొని ఇంకా నేనైతే ఇంకా కేక్స్తో పాటు వాటిని కూడా తీసుకొని ఇంకా ఇలాగ బస్ కోసం అయితే వెళ్తూ ఉన్నాము. వెళ్ళగానే బస్ అయితే ఉండింది, ఒకటి ఆర్టీసీ బస్ ఉందండి. ఛార్జ్ ఎంత అంటే 200 చెప్పారు. నాకేం అర్థం కాలేదు ఇదేంటబ్బా ఇంత ఇది. సరే అని చెప్పాను ఇంకా దిగేశాను. దిగి ఇదేంటంటే నెల్లూరు, సారీ అండి, చెన్నై బస్ అనమాట, ఏసీ బస్సు. ఇంకా అలాగా నేనైతే తినేసి వాటర్ అయితే తాగేసాను. కొంచెం ఎక్కువైపోయిందండి అది, ఫోర్ పీసెస్ అయినా కానీ నాకైతే ఎక్కువైపోయింది అనమాట. ఇంకా ఇలాగ సరే ఇదేమంటే 210 ఛార్జ్ అయితే సరే అని చెప్పని నేనైతే ఈ బస్సు అయితే ఎక్కాను అనమాట. ఇది తమిళనాడు బస్ అండి. చెన్నై దాకా అలాగా వెళ్తుందండి, మాధవరమో ఏదో అంటారు. ఇంక సరే అని చెప్పని ఇంక ఈ బస్సు ఎక్కాము. 200 పెట్టి అది ఎక్కే కన్నా ఇంకా 210 10 రూపీసే కదండి. ఇంకా కొంచెం ఏసీ కూడా ఉంటుంది. అసలే ఎండలో ఏసీ బాగుంటుంది కదా అని చెప్పని ఇంకా నేనైతే ఈ బస్సు అయితే ఎక్కానమాట. ఇంకా ఎక్కేసిన తర్వాత మూవ్ అయిపోయింది. ఇంకా పిల్లలేమో ఫోన్ చేస్తూ ఉన్నారు, ఎక్కడమా ఎక్కడమా అంటూ. వస్తూ ఉన్నాను నాన్న అని చెప్పాను. ఇంకా అన్నం కూడా తినండి అని చెప్పాను అనమాట. ఇంకా వాళ్ళు ఇంకా అన్నం అన్ని వండేసి వెళ్ళిపోయాలండి. ఇంకా అలాగా ఇక్కడైతే పిల్లలకైతే నేనేమో ఇది ఎప్పుడు ఆ వారంలో గుర్తులేదండి. మా పెద్ద బాబుకి ఏంటంటే విక్కీ లక్కీకి అండి. లక్కీకి ఏంటంటే బ్యాగ్ అయితే ఒక బ్యాగ్ ఉండింది, అది భయంకరంగా అయిపోయింది. ఒరే ఇంకో నా బ్యాగ్ తీసుకోమన్నా కానీ వాడు తీసుకోలేదనమాట. ఇంకా సరే ఇదైతే ఆఫర్లో ఉండిందండి. ఇది నేను షార్ట్ వీడియోలో కూడా పెట్టాను. ఈ బ్యాగ్ అయితే చాలా బాగుందనమాట. చాలా స్ట్రాంగ్గా కూడా చాలా బాగుందండి బ్యాగ్ అయితే. ఇది ఎంత అంటే 399 రూపీస్ అనమాట. దీనికి ముందు కూడా నేను డీమార్ట్లో కొన్నాను బ్లాక్ బ్యాగ్ అండి. అయితే ఆ బ్యాగ్ ఏంటంటే వచ్చింది పర్వాలే, 1 ఇయర్ అయితే వచ్చింది. కానీ ఇంకా జిప్పులు అవన్నీ పోయాయి అనమాట.
చాలా అంటే చాలా బెటరేనండి, 1 ఇయర్ వచ్చింది. ఇంకా సరే అని చెప్పి ఇదిగో నా బ్యాగ్ అనమాట. నా బ్యాగ్లో అయితే వీడు బుక్స్ పెట్టుకొని ఇంకా బుక్స్ అయితే చేంజ్ చేస్తున్నాడు అనమాట దీనిలోకి. ఇంకా దాంట్లో పెట్టుకోనానా అని చెప్పేటప్పటికి ఇంకా దాంట్లో అయితే పెట్టుకుంటున్నాడు అనమాట. నేనేంటంటే కొంచెం ఆన్లైన్ షాపింగ్ చేసినా కానీ కొంచెం బడ్జెట్లో చూసుకొని తీసుకుంటాను. అది కూడా కాకుండా ఆఫర్లో ఉన్నప్పుడే తీసుకుంటాను ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ అండి. ఇంకా వీడేమో ఇలాగ బ్యాగ్ తగిలించుకొని చూడనానా అని చెప్పాను. ఇంకా వాడైతే తగిలించుకొని బాగుందమ్మా అని చెప్తూ ఉన్నాడు అనమాట. ఇంకా అలాగా ఈ బ్యాగ్ వచ్చి మా విక్కీకండి, నాకని తీసుకున్నాను కానీ మళ్ళీ విక్కీ వల్ల నాకు కావాలి మా అన్నాడు. ఇంకా తర్వాత ఇది నెక్స్ట్ డే ఎప్పుడు సంథింగ్ అండి, వారం అయితే గుర్తులేదు నాకు తెలిసినంత వరకు. I think గురువారం, గురువారం కాదు బుధవారం అనుకుంటానండి. ఆ బుధవారమేనండి. ఇంకా నేనేమో ఇంకా లివరు అలాగే చికెను, లివర్ కాలు కిలో, చికెన్ కాలు కిలో తీసుకున్నాను. ఇంకా సరేలే ఫ్రై చేద్దాంలే అని చెప్పి చాలా రోజులు అయిందనమాట. ఫ్రై చేసేసి ముందుగా దీంట్లో నాకు దగ్గర ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఏం లేదనమాట, అయిపోయింది. ఇంకా రసము అలాగే చికెన్ ఫ్రై చేద్దాంలే అని చెప్పనేసి ఇంకా అలా అనమాట. కూరగాయలు అయితే తెచ్చానండి. అసలు కరివేపాకు అయితే అసలు ఎక్కడా దొరకట్లేదు అనమాట, అంతా ఎండిపోయి ఉంటుంది ఎండలకి. ఇంకెట్లాగో ఈ రోజు అయితే కొంచెం ఫ్రెష్గా దొరికింది. ఇంకా ఇద్దంటే కొత్తిమీర అలాగే కరివేపాకు అన్ని తెచ్చుకున్నాను. ఉర్లగడ్డ కూడా తెచ్చి పెట్టుకున్నానండి. ఉర్లగడ్డ ఉంటే ఏంటంటే ఎప్పుడైనా ఎమర్జెన్సీగా ఉర్లగడ్డ కొంచెం తక్కువ రేటు కదా మనకి బాగానే, ఏమన్నా లేనప్పుడు ఎమర్జెన్సీగా అలాగే ఏదన్నా చపాతీలో చేసుకోవడానికి అటన్నిటికి పనికి వస్తుంది. ఇక్కడేమో ఆనియన్స్ తీసుకున్న పెద్ద పెద్దగా తీసుకున్నాను, కేజీ 40 రూపీస్ అంట. ఆ తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా లేదు కదా, ఇప్పుడు ఆల్రెడీ చికెన్ చేయాలి కదండి, ఇంకా దానికోసమని తెచ్చాను అనమాట. అయితే రసం పొడి కూడా అయిపోయింది. ఇంకా సరేలే ఫ్రెష్గా చేద్దామని చెప్పనేసి ఇంకా రసం మసాలాలు, రసంలో దినుసులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే వేసేసి వీటన్నిటిని అయితే బాగా వేయిస్తున్నానండి. అసలు మెయిన్ అయితే జీలకర్రే కదండి మెయిన్, ఆ జీలకర్రే మర్చిపోయాను అనమాట. రసంలోకి ఏదేమైనా కానీ జీలకర్ర అలాగే మిరియాలు ఈ రెండు అయితే ఇంపార్టెంట్ అండి. ఇంకా మిగిలిన ఏదైనా ఒకటి లేకపోయినా కానీ పర్వాలేదు చేసుకోవచ్చు, కానీ ఈ రెండు అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంకా అవన్నీ వేయించి పక్కన పెట్టుకొని ఇంక ఇదేంటంటే ధనియాలు కూడా వేయిస్తున్నాను ఒకేసారి. అంటే చికెన్ ఫ్రైలోకి చేద్దాంలే అని చెప్పనేసి అది కూడా ఒకేసారి అయితే వేయించేస్తున్నానండి. ఇంకా అలాగ పక్కన అయితే పెట్టుకొని ఇంక ఇదిగో కొంచెం అల్లము అలాగే తెల్లగడ్డలు గసగసాలు కూడా ఉన్నాయండి. ఇంకా గసగసాలు కొంచెం మిరియాలు వేసాను అనమాట. అలాగే వేయించుకున్న ధనియాలు కూడా వేసేసి దీన్ని అయితే మిక్సీ అయితే పట్టేసి పక్కన పెట్టుకున్నాను. దాని తర్వాత ఏంటంటే ఇంకా రసం మసాలా ఉంటుంది కదా, ఇంకా వాటిని కూడానండి నేను ఇంకా రసం మసాలా అన్ని వేసేసి కొంచెం ఆరిన తర్వాత దాంట్లోనే కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా వేసాను అనమాట. ఇంక కొత్తిమీర కూడా వేసి మిక్సీ అయితే పట్టేసాను. వీటన్నిటిని చూసారా పక్కన అయితే పెట్టేసుకున్నానండి. అలాగే చింతపండు అయితే ఆల్రెడీ నానబెట్టేస్తున్నానా. ఇంకా చింతపండు నానిన తర్వాత ఇద్దరు టమాటాలు అన్ని వేసేసుకొని ఇంకా రసం చేద్దాంలే అని చెప్పని, ఇంకా రసం కాంబినేషన్ బాగుంటుంది కదా చికెన్ ఫ్రై అలాగే రసం కాంబినేషన్, ఇంకా అలాగైతే చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఇంకా రసం అయితే చేసేసి పక్కన పెట్టేసిన తర్వాత చికెన్ ఫ్రై చేద్దాంలే అనేసి ఇంకా రసం అయితే పక్కన పెట్టేస్తానండి. ఇలాగా రసం అయితే చేస్తున్నాను ముందుగానే. తర్వాత ఈ ఆల్రెడీ నేనైతే రైస్ అయితే పెట్టేసాను అనమాట. ఇంక ఇదిగో మసాలాలు అవన్నీ దాంట్లో రసం పొడి ఇవన్నీ వేసాను కదా, ఇవన్నీ అయితే ఇలా కొంచెం పచ్చివాసన పోయేలాగా ఆయిల్ అయితే వేసేసానండి. తర్వాత నేను ఏంటంటే ఫస్ట్ కొంచెం వాటర్ పోస్తాను, అంటే మాడిపోతాయి అనమాట అవి. తర్వాత ఆల్రెడీ ముందుగానే చేసి పెట్టుకున్న అదే ఇవన్నీ ఉన్నాయి కదా, టమోటా అలాగే చింతపండు రసము అవన్నీ అయితే తర్వాత అయితే వేస్తానమాట. ఇంకా ఒక్కొక్క ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారు కదండి, ఒక్కొక్క జిల్లా మారే కొంది ఒక్కొక్క స్టైల్ అనమాట రసం. మా ఊరి స్టైల్ అయితే ఇదేనమాట. ఎప్పుడు కూడా నేను ఇదే ప్రాసెస్ చేస్తానండి. కొంతమంది ఒక్కొక్క వెరైటీగా చేస్తారు, మనం ఎవరి రసం ఏంటి అని అడగలేం కదండి. ఇంకా అలా అనమాట. ఎవరేం చేసినా కానీ ఖచ్చితంగా జీలకర్ర అలాగే మిరియాలు ఖచ్చితంగా ఉంటాయి కదా. ఇంకా ఆ తర్వాత అదంతా అదైతే పక్కన పెట్టేస్తాండి రసం అయితే. అన్నం కూడా అయితే ఉడుకుతూ ఉంది, రైస్ కుక్కర్లో పెట్టేస్తాను, ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్లో. తర్వాత దీనికి ఏంటంటే ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ అయితే కట్ చేసేసుకున్నాను. కరివేపాకు కూడా అయితే బాగా ఫ్రెష్గా ఉండిందండి. ఇంకా కరివేపాకు కూడా వేసాను. తర్వాత మా పక్కన ఇంట్లో ఉంటే అదే మా చుట్టుపక్కల ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళైతే కరివేపాకు అయితే ఇచ్చారనమాట. బాగా ఫ్రెష్గా ఉండిందండి. తర్వాత ఇచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఫ్రెష్గా ఉన్నాయి కదా, అసలు ఎంత స్మెల్ వస్తుందంటే సూపర్ స్మెల్ వస్తుంది అనమాట. ఇంకా వీటిని అయితే బాగా డ్రైగా అయితే చేసేసానండి. చికెన్ అయితే నేనేంటంటే విక్కీ కోసం ఏంటంటే కొంచెం చికెన్ అయితే పక్కన పెట్టేసాను. కారం వేస్తాను కదా, కారం తినలేడులే అని చెప్పని ఒక 4-5 పీసులు అయితే పక్కన పెట్టేస్తాను, వాడు తింటాడని. కానీ వాడు ఏంటంటే అండి, చికెన్ అయితే కర్రీ తినడు, ఇలా ఫ్రై తినడు. చికెన్ పకోడా అయితే అలా పొయ్యి మీద పెట్టగానే ఆ స్మెల్కే వచ్చేస్తాడు అనమాట. వాడికి చికెన్ పకోడా బాగా ఇష్టంగా తింటున్నాడు. ఇలాగ చికెన్ ఫ్రై ఇవైతే తినట్లేదు అనమాట వాడు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ గా కొత్తిమీర అవన్నీ వేసేసుకున్నామండి. రసం కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా పిల్లల్ని అయితే రండి నాన్న అని చెప్పేసి ఇంక పిల్లలు కూడా పిలిచేసి ఇంకా మేమైతే ఇద్దండి అన్నము అలాగే ఆ రసము ఇంకా చికెన్ ఫ్రై కొంచెం ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను అనమాట. కొంచెం రైస్ కూడా ఎక్కువగానే వండాను, ఇంకా తింటారు కదా పిల్లలు, అది కాకుండా నాన్ వెజ్ ఉంది కదా అని చెప్పనేసి ఇంకా అలాగనమాట. ఇంకా మేమైతే ఇద్దండి ఇలాగా ప్లేట్లు అయితే అన్నం అయితే వడ్డించేసుకుంటున్నాను నేను. ఆ తర్వాత దీంట్లోనే రసము అలాగే కొంచెం అంత ఇంకేమంటారు ఇదే సారీ అండి, చికెన్ ఫ్రై చేశాను కదా, ఇంకా చికెన్ ఫ్రై ఇవన్నీ అయితే వేసుకొని ఇంకా తింటూ ఉన్నాం. మాకేంటంటే తర్వాత రోజు అంటే గురువారం అనమాట, చిన్న ఫంక్షన్ ఉంది, బర్త్డే ఫంక్షన్ అని చెప్పారు. ఇంకా సరే ఖచ్చితంగా వెళ్ళాలి కదా అని చెప్పనేసి ఇంకా ఫంక్షన్కి అయితే కూడా ఫంక్షన్ కూడా రెడీ అయితే అవుతున్నాం అనమాట. ఇంకా తర్వాత రోజు కదండి, వాళ్ళ కోసం అని చెప్పని ఒక డ్రెస్ అలాగ తీసుకున్నాం అనమాట. చూసారా, ఇక్కడైతే ఈ ఆనియన్ అటు ఇటు తిప్పి పెడుతూ ఉన్నాను నేనైతే. ఇంకా తర్వాత ఏంటంటే ఇంకా ఆ రోజు మేము డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంక తెలిసిన ఆంటీ వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట, నేను మా కొలీగ్స్. ఇంకా వాళ్ళు ఇంతకు ముందు కూడా తీసానండి. వీళ్ళు గార్డెన్ లాగా చాలా బాగుంటుంది అనమాట. చెట్లే చాలా ఉంటాయి. వీళ్ళ ఇంటికి వెళ్తే పగలు కూడా దోమలు కొడతాయి అనమాట. కానీ మంచి గాలి కదండి. ఇక్కడ చూసారా, వీళ్ళైతే ఇంకా ఈ బాత్రూమ్ పైన అది తమలపాకు చెట్టు అయితే వేశారనమాట. ఇంకా అన్ని షూట్ చేస్తున్నాను నేను. ఇంకా చాలా పనస చెట్టు ఉంది. ఇంకా లోపలికైతే మేము వెళ్ళలేదండి. మళ్ళా ఏంటంటే కొంతమంది ఉంటారు కదా, సెంటిమెంట్స్ ఉంటాయి కదా, మేము ఇంకా జస్ట్ ఆ గార్డెన్ వరకు అలా వెళ్ళేసి బయట అంతా తీస్తున్నాను. ఇది కూడా ఏదో చెట్టు వెరైటీగా ఉందండి. ఆ తర్వాత ఇదేమంటే పైనాపిల్ చెట్టు అంట. ఇంకా మేము ఇదేం చెట్టు ఆంటీ అంటుంటే పైనాపిల్ చెట్టు అన్నారు. ఇంకా పైనాపిల్ పైన కూడా ఉందమ్మా కాసింది, చూసుకోరండి అని చెప్తే ఇంకా మేము అవునా అని చెప్పని పైనాపిల్ చెట్టు మేము ఫస్ట్ టైం చూడటం అనమాట నేనైతే. ఇంకా సరే అని చెప్పని పైకి మిద్ది మీద ఉండిందండి. మిద్ది మీదకి వెళ్ళేసి భలే ఎండ అనమాట. ఇంకా వెళ్ళి చూస్తే 3 చెట్లు ఉన్నాయన్నమాట ఇక్కడ మొత్తము. ఇద్దండి, ఇదైతే పైనాపిల్ భలే వచ్చిందండి. ఇంకా తర్వాత ఇంకో 2 కుండీలలో కూడా చిన్న చిన్నవి వచ్చాయన్నమాట పైనాపిల్. అంటే కింద ఒకటి, ఇక్కడ మొత్తం 3, ఇక్కడ ఒక 2 ఉన్నాయండి. అంటే టోటల్ గా 4 పైనాపిల్స్ అయితే ఉన్నాయన్నమాట. చూసారా, పైనాపిల్స్ కూడా వచ్చేసాయండి. ఇది ఒకటి చిన్నగా, దాని పక్కన కొంచెం పెద్దగా, ఇంకా తర్వాత ఇంకోటి పెద్దగా అలా వచ్చాయన్నమాట ఈ పైనాపిల్స్. 4 ఏంటంటే 5 దాకున్నాయి అనుకుంటా కౌంటింగ్. ఆహా, 3 ఉన్నాయండి కింద. అలాగే మళ్ళీ దారిలో వస్తూ ఉంటే చిన్న వీళ్ళు కూడా చిన్న కుండీలో వేస్తే ఎన్ని సపోటకాయలు కాసాయి చూడండి. ఇప్పుడు అంతా హైబ్రిడ్ కదా, చిన్న వేసినా కానీ చాలా ఎక్కువ కాయలు వస్తున్నాయి కదా, అలా అన్నమాట. ఇదైతే బర్త్డే అనమాట. ఇదైతే ఖచ్చితంగా గురువారమే అండి, ఎందుకంటే మేము గురువారం నాన్ వెజ్ తిన్నాం కాబట్టి చెప్తున్నాను. ఇంకా ఫ్రైడే అయితే తినేవాళ్ళం కాదు. ఇంక ఇక్కడికి వెళ్ళేసి వీళ్ళకైతే అది ఒక డ్రెస్ అయితే తీసుకున్నాం అనమాట బాబుకి. ఇంకా మా ఇళ్ళ పక్కన వాళ్ళు కదా, ఇంకా వెళ్ళకపోతే బాగుంటది కదా, పాపం అది పనిగా ఎండలో వచ్చి వాళ్ళు పిలిచారనమాట. ఇంకా పిలిచేటప్పటికి ఇంకా ఇలాగైతే వెళ్ళామండి. ఫంక్షన్కి అయితే వెళ్ళేసి ఇంకా వాళ్ళకైతే గిఫ్ట్ అయితే ఇచ్చాము. ఇంకా అలాగే ఇద్దండి మా గ్యాంగ్ అనమాట వీళ్ళందరూ. ఇంకా మా విక్కీని ఏంటంటే విక్కీ అక్క కొడుకున్నాడు కదా, వాడిని తీసుకురారా అని చెప్పాను. నేను లక్కీ వీళ్ళందరితో ముందుగానే కలిసేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందే వచ్చామన్నమాట ఇక్కడికి. వాడిని తీసుకొస్తే ఇల్లు వీకి పగింది రాస్తాడు అనమాట, వాడి గురించి తెలిసిందే కదా. ఇంకా తర్వాత కింద అయితే భోజనాలు పెడుతున్నారు. ఇంకా భోజనానికి అని చెప్పని కాసేపు అలా కూర్చొని ఇంకా భోజనాలకైతే వెళ్ళామన్నమాట. బాగానే ఉన్నాయండి భోజనాలు అయితే, నాకు చాలా బాగా నచ్చాయి. ఎందుకంటే అసలు మసాలాలు కూడా ఎక్కువ లేవన్నమాట. పిల్లలు కదా, పిల్లలు తింటారని చెప్పనేసి వాళ్ళైతే మసాలాలు లేకుండా చాలా అంటే చాలా నీట్గా అయితే వండారనమాట. చాలా బాగుందండి. ఇంకా అలాగా ఫంక్షన్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా వెళ్ళేసి ఇంకా ఫుడ్ అవన్నీ తినేసి ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోయామన్నమాట. చికెన్ కర్రీ అలాగే చికెన్ పకోడా అలా, గుత్తొంకాయ కూర, ఇంకా వెజిటేబుల్ రైస్ అలా చేశారనమాట. నేనేమో ప్లెయిన్ అన్నం అయితే వేసుకోలేదు, ఇంక ఈ వెజిటేబుల్ రైసే వేసుకున్నాను అనమాట. చికెన్ అవన్నీ వేసారండి. యాక్చువల్గా అయితే ఇలా ఫంక్షన్లో చికెన్ చాలా కారంగా అలా ఉంటుంది కదా, అంటే ఎక్కువ మసాలాలు అలా ఉంటాయి కదా, ఇది అలా లేదంటే చాలా అంటే చాలా బాగుందన్నమాట టేస్ట్. నాకైతే నచ్చింది అనమాట ఈ ఫుడ్ టేస్ట్ అయితే. ఇంకా చాలా బాగుందండి. ఇంకా వడలని అలాగే వేశారు, స్వీటు, ఇంకా ఇద్దండి రైతా అట్లా వేశారనమాట. ఇంకా మా లక్కీ కూడా అయితే కూర్చొని తింటూ ఉన్నాడు. ఇంకా విక్కీ కూడా జాయిన్ అయిపోయాడు. ఇంకా వాడికి అన్నం తినిపించానండి నేను కొంచెం. వాడు ఇంకా స్వీటు అలా తినేశాడు. నా స్వీట్ కూడా ఎత్తి ఇద్దరు పిల్లలకైతే ఇచ్చాననమాట. ఇంకా ఇలాగ టోటల్గా అయితే ఇలా వేసుకున్నా బాగుందండి. భోజనం కూడా చాలా బాగుందనమాట టేస్ట్ అయితే. ఇంకా అలాగే మా పిల్లలిద్దరు చూసారా ఎలా కూర్చొని ఉన్నారు. మా విక్కీ గాడేమో ఏదో గ్లాస్ ప్రయోగం చేస్తున్నాడు. మా లక్కీ అయితే ఇలా కూర్చొని తింటూ ఉన్నాడు. ఈడేమో అన్నం ఏమో తినలేదు, చికెన్ అయితే తినేసాడు అనమాట. కారం కొంచెం వాళ్ళకి పిల్లలకి, వాటర్ కూడా బాగా తాగేశాడండి. మా ఇంటి ముందు వర్షిత ఉంటే ఆ పిల్ల నవ్విస్తూ ఉంది వాడినైతే. ఇంకా మా విక్కీ గాడేందో వాటర్ చూసారా, ఇదేంట్రా వాటర్ ఇంత చల్లగా ఇలా ఈ గ్లాసులో కిందకి పైకి ఎలా వస్తున్నాయని దాని మీద ప్రయోగం చేస్తున్నాడు అనమాట. నాకైతే వీళ్ళిద్దరిని చూస్తే నవ్వు వస్తూ ఉండింది. ఇంకా ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి, కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వటం మర్చిపోకండి. Thank you so much అండి వీడియో చూసిన వాళ్ళందరికీ.